Vemulawada పట్టణ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో స్థానిక బ్రహ్మంగారి ఆలయంలో శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కళ్యాణోత్సవంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నిర్వాహకులు ఆయనకు శాల్వతో సత్కరించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో లోక కళ్యాణార్థం జరిపే ఈ కళ్యాణ వేడుకల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. అలాగే స్వామి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండి పాడి పంటలు బాగుండాలని కోరారు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు సంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు వెంకటస్వామి, కూరగాయల కొమరయ్య, పులకం రాజు, పొలస నరేందర్, స్వర్ణకార సంఘం అధ్యక్షులు శ్రీనివాస్ తో పాటు సంఘం సభ్యులు, మహిళలు, భక్తులు పాల్గొన్నారు.
మనం ఆచరణలో చూస్తున్నాము. మరి ఆయన గొప్ప అదృష్టం. మరి ఇట్టి కార్యక్రమానికి మన గౌరవ శాసనసభ్యు గారు మరి పిలువగానే విచ్చేసి మా ఆహ్వానాన్ని మన్నించి కాలు ఆశీర్వాదం తీసుకుంటున్న స్వర్ణకార సంఘం పక్షాన ధన్యవాదాలు.
లోక కళ్యాణార్థం ప్రతి ఏటా జరపబడేటువంటి కళ్యాణోత్సవం ఇక్కడ జరగడం ఆనందదాయకము, శుభదాయకము. ఈ కళ్యాణోత్సవ మహోత్సవంలో పాల్గొనాలని చెప్పని కోరినటువంటి స్వర్ణకారుల సంఘ బాధ్యులందరూ కూడా, అధ్యక్షులు సహా శ్రీనివాస్ గారు అధ్యక్షులతో పాటు వచ్చిన చాలామంది పెద్దలు, మరి వారందరూ కూడా నేను ప్రత్యేకంగా నా వైపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ, కాలజ్ఞానిగా భవిష్యత్తులో జరగబోయేటువంటి కార్యక్రమాలు అనేకం కూడా టెక్నాలజీ లేని కాలంలో ఆనాడు భవిష్యత్తులో ఏం జరుగుతుందో చెప్పేటువంటి ఆ కాల జ్ఞానికి సంబంధించినటువంటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పినట్టు కూడా మనకు ఇప్పుడు జరుగుతున్నాయి, మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. మరి అలాంటి కాలజ్ఞాని ఓ సంఘ సంస్కర్తగా ఆ కాలంలోనే ఎల్లమ్మ తల్లి, పోలేరమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి తన యొక్క ప్రతిభను, తన యొక్క భక్తిత్వాన్ని, లేకపోతే తనకున్నటువంటి నిష్ఠతో అమ్మనే మెప్పించినట్టుగా మన కథల ద్వారా కూడా చూసినట్టు సందర్భంలో మరి వారి కళ్యాణోత్సవం ఇక్కడ జరగడం అంగరంగ వైభవంగా పండుగ వాతావరణం, అది కూడా మహాశివరాత్రి వస్తున్న 3 రోజుల ముందు ఇక్కడ జరగడం అనేది పట్టణం అంతా కూడా చక్కటి శోభను అంతరించుకొని ఉంది. ఈ స్వర్ణకారులతో పాటు ఇతర కుటుంబాలు కూడా స్వామివారి ఆశీస్సులు అందాలని, ఈ ప్రాంత ప్రజలకే స్వామివారి ఆశీస్సులు అందాలని చెప్పని నేను కూడా వేడుకుంటూ మరొకసారి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారాలు.
శ్రీ శ్రీ శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి కళ్యాణం మన vemulawada స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో మన బ్రహ్మంగారి గుడి వద్ద రంగరంగ వైభవంగా జరిగేటువంటి కళ్యాణానికి వచ్చినటువంటి మా అన్నగారు, మా ఆది సీనన్న గారు, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే వచ్చి మాకు ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. ఇట్టి కార్యక్రమం మేము ప్రతి సంవత్సరం జరుపుకుంటాము. అలాగే మాకు ఆది సీనన్న గారు అడగగానే 5 లక్షల చెక్ ఇచ్చిర్రు. వర్క్ కూడా చాలా అవుతుంది. మాకు ఇంతవరకు కూడా ఏ ఎమ్మెల్యే కూడా మాకు పిలవంగానే ఇంత తొందరగా స్పందించలేదు. ఆది సీనన్న గారికి మీకు ఎప్పుడు కృతజ్ఞతలు తెలియజేసుకుంటుంటాం.